బాబు మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటి అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా అయ్యకేమో జ్వరం తినటానికి ఏమి ఉండదు నాకు ఆకలేతన పంతులు గారు నాకు ఆకలేతన పంతులు గారు పిల్లలకి ఏమన్నా పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు రండ్రా మాస్టర్ ఏమిటి రాబు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో ఆహారం నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నం మిడ్ మీల్స్ గ్రాంట్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేట్టు చేయాలి పిచ్చివాడు ఈ స్కూల్ కా గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవ్ గారికి తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది అరే ఏమిటా మీరు అవచ్చా మీ నాన్నగారితో మాట్లాడటానికి వచ్చా అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టావయ్యా ఓహో రాము వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మా అంత పని పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది రాఘవయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన డబ్బు ఏమైంది బొంతకాగా ఎత్తిపోయిందిరా వాట్యుడు ఆ వాట్ వాట్యుడు అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా ఒరేయ్ నా చేత అర్జెంట్ అవతారం ఎత్తించకు గెట్ అవుట్ మీరు గెట్ అవుట్ అన్నంత తేలిగ్గా షటప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం మజ్జిగ మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడమే పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి తో నువ్వు ఇచ్చా మాత్రం మజ్జిగ తాగడానికి వాడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంట ఈ రాఘవ ఇంకా బతిగా ఉన్నాడయా చచ్చి సమాధి కాలేదు నువ్వు లోపలికి రాము మజ్జిగి నీకు మజ్జిగి ఇద్దగా లేదా రాఘవయ్య ఏం అట్టు చూడటం లేదా అమ్మాయికి వెంటాయా వాడి ఇక్కడ మజ్జిగ తాగాడంటే నేను వాడు రక్తం కల చూస్తాను రాము నేను ఇస్తున్నాను మధ్య తీసుకో రామా నిలువనా ప్రాణాలు తీసేశాడు ఇంగ్లీష్